హైదరాబాద్లో మరోసారి వర్షం కురిసింది. జంట నగరాల్లోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వాన పడింది. సికింద్రాబాద్, మియాపూర్, కూకట్పల్లి, యూసుఫ్గూడ, రహమత్ నగర్, చందానగర్, లింగంపల్లి, బేగంపేట, తిరుమలగిరి, బొల్లారం, ఖైరతాబాద్, అమీర్పేట, పంజాగుట్ట తదితర ప్రాంతాల్లో వరుణుడు పలకరించాడు. ఒక్కసారిగా కురిసిన వర్షంతో రహదారులన్నీ జలమయంగా మారాయి. మోకాల్లోతున నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఆదివారం కావటం వల్ల రోడ్లపై రద్దీ తక్కువగా ఉన్నప్పటికీ వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి.
స్కూటీ నిండిపోతుంది.